బీఎన్ రెడ్డి నగర్ డివిజన్ లో జీవో 118 పై కాలనీ సంక్షేమ సంఘాల ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమావేశంలో టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ మరియు రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy మాట్లాడారు.
ఈ సందర్భంగా మల్రెడ్డి రామరెడ్డి మాట్లాడుతూ సుధీర్ రెడ్డి స్వార్థ రాజకీయాల కారణంగా రిజిస్ట్రేషన్ల సమస్య పరిష్కారం కాలేదని పేర్కొన్నారు. కానీ తాము తమ ప్రభుత్వం చేయగలనది స్పష్టంగా చెబుతామన్నారు. జీవో 118 కారణంగా ఏర్పడిన సమస్యను శాశ్వత పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తామని వివరించారు. స్థానికంగా ఉన్న 44 కాలనీల వాసులు ఎదుర్కొంటున్న జీవో 118 సమస్యను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం మానుకోవాలన్నారు. నిజాయితీగా ఉంటే బహిరంగ చర్చకు రండి అని అన్నారు. ఈ సందర్భంగా మధు యాష్కి మాట్లాడుతూ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 118 ఓ లొట్టిపీసు జీవో అని పేర్కొన్నారు. ప్రజల తమ రక్తం దారపోసి చెమట చుక్కలతో కష్టపడి సంపాదించుకున్న ఫ్లాట్లను, నిర్మించుకున్న ఇళ్లను ఆక్రమణదారులుగా పేర్కొంటూ జీవో 118 తీసుకురావడం దుర్మార్గమన్నారు. జీవో 118 వల్ల తమ ఇబ్బందులు తొలగిపోలేదని, తప్పులు తడకగా తీసుకొచ్చిన జీవో మాకు వద్దు అని ప్రజలు కోరుతుంటే ఇంకా అదే జీవో 118 ద్వారా కన్వీనియన్స్ డీడీలు ఇప్పిస్తామంటూ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మోసపు మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు. యువజన కాంగ్రెస్ నేత గణేష్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కార్పొరేటర్లు Darpalli Rajasekhar Reddy, Ravula Venkateshwar Reddy, Sujatha Naik, Congress party state general secretary Angoth Venkatesh, రాష్ట్ర కార్యదర్శి గజ్జి భాస్కర్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు మకుటం సదాశివుడు, కుట్ల నరసింహ యాదవ్, శ్రీపాల్ రెడ్డి, వేణుగోపాల్ యాదవ్, సురేందర్ రెడ్డి, బుడ్డా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జిహెచ్ఎంసి కమిషనర్ దగ్గరనో డిస్కస్ చేసి సమస్య పరిష్కారం చేయాలి. కానీ ఇట్లా తెలివి ఉంది నాకు, అందరిని అంటే పిచ్చోళ్ళని చేయొచ్చు, 3-4 ఎలక్షన్లు వాడుకోవచ్చు అని ఆలోచనలు ఉన్న అవుల ఎమ్మెల్యే ఈ ఎల్బీ నగర్లో ఉన్నాడు కాబట్టి ఈ ఎల్బీ నగర్ సమస్యలు పరిష్కారం అయితలేవు. మీరు ఒక్కసారి చూడండి, మేము కూడా అధికారం లేనినాడు కూడా ఈ సమస్య మీద పూర్తిగా మన ముఖ్యమంత్రి గారికి పూర్తి అవగాహన ఉంది. మేము 2-3 సార్లు పోయి నేను మదన్న పోయి చెప్పడానికి చూస్తే ఆయన కంటే ముందే, మేము చెప్పే కంటే ముందే ఆయన అన్నీ చెప్పేస్తాడు. అంత ఐడియా ఉన్నది ఈడ ముఖ్యమంత్రి గారికి. రెండోది, ఇప్పుడే ప్రెస్ మీట్లో విన్న మాటలు చూస్తుంటే నిజంగా కూడా ఆయనను ఏ రకంగా నాళ్ళు మాకు ఇంకా ఊరికే తిట్టుకుంటూ పోతే మా నోరు ఖరాబ్ తప్ప ఇంకోటి లేదు. ఆయన ఏమంటున్నాడు, జీవో 118ను మధు ఆపిండు అంటున్నాడు. మీరందరు యాక్సెప్ట్ చేస్తుండ్రా దాన్ని? ఆపమని చెప్పింది చాలా మంది ఈ 44 కాలనీలలో చాలా మంది మాతోటి కూడా మాట్లాడిన ఉన్నారు. మేము ఎంపీ ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో చెప్పినాం. ఎలక్షన్ల కంటే ముందు జీవో ఇచ్చిన 1 ఇయర్లో కూడా చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి మా వేదిక మీద ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఉన్నారు. అదే సదాశివ కూడా ఒకనాడు అందరిని జమ చేసి చెప్పిండు సబ్జెక్ట్. రాజశేఖర రెడ్డికి తెలుసు. 1 ఇయర్ పోరాటం చేసిన మీ 118 పచ్చి మోసం చేస్తున్నారు, మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, మీకు ఎందుకు వన్కి రాని డీడ్ ఒకటి తయారు చేస్తున్నారని ఖచ్చితంగా చెప్పినాం. ఆ రోజు మా ప్రభుత్వం లేనాడు, మా ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్ననాడు ఆయనకు కూడా తీసుకెళ్ళి ఇవన్నీ సమస్యలు చెప్పినాం. ఇది గిట్ట ఒక్క సమస్య మీద మనం పోరాటం చేస్తే ఎల్బీ నగర్లో అన్నిట్లకంటే పెద్ద సమస్య పరిష్కారం అవుతుందని ఆ రోజే మేము రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్ననాడు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఎంపీ ఎలక్షన్లలో కూడా మేము ఎన్నడూ ఓట్ల గురించి ఆలోచించో ఇది కాదు, ఈ 118 జీవో కాదు. అప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్ననాడు కర్మన్ గట్లయితే ఏ విధంగా అయితే రెగ్యులరైజ్ చేసిరో ఇంక్లూడింగ్ బిల్డింగ్. ఇప్పుడు ఒక్కసారి ఆలోచన చేస్తే ఇది ఏం చేస్తే పరిష్కారం.